ముందుగా మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ శివుని యొక్క ఆశీస్సులు, కటాక్షం ప్రజలందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను గంగుల శ్రీనివాసరావు, న్యాయవాదిని, తెలుగుదేశం పార్టీ మాచర్ల నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షుడిని. మాది స్వగ్రామం దుర్గి మండలం తేరాల గ్రామం. ముందుగా ప్రతి సంవత్సరం కేసీపీ వారు, కేసీపీ యాజమాన్యం వారు మా యొక్క తెలుగు తేరాల గ్రామ సిద్ధేశ్వర స్వామి తిరునాళ్లకు వారి వంతు సహకారం ప్రతి సంవత్సరం కూడా అందజేస్తున్నారు. కానీ ఈ సంవత్సరం ఇంకొద్దిగా ముందు ఒక అడుగు ముందుకేసి ప్రతి సంవత్సరం జరిగే విధంగా భోజనాలు మొత్తం కూడా వారే స్వయంగా అన్ని ఖర్చులు కూడా వారే భరాయించి సిద్ధేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులకు, తిరునాళ్లకు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు మంచి రుచికరమైన, అందరికీ సాధ్యమైన అందుబాటులో ఉండేంత విధంగా భోజనాన్ని అందించారు. వారికి మా గ్రామం తరపున మరియు మా గ్రామ పెద్దలు తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలానే కేసీపీ యాజమాన్యం వారు ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా వారు వారి ఆధ్వర్యంలో వచ్చిన భక్తులందరికీ భక్తులందరికీ సిద్ధేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా వచ్చిన భక్తులందరికీ ఇదే విధమైన సహకారం, భోజనాలు అందించి ఆ శివుని యొక్క కృపా కటాక్షానికి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. అలానే ఈ కేసీపీ యాజమాన్యం మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు మరియు ముఖ్యంగా మా తేరాల గ్రామ ప్రజలకు అన్ని విధాలా సహకరిస్తూ మంచినీరు కావచ్చు, రోడ్లు వేయటం కావచ్చు, కిడ్స్ పాఠశాలని స్థాపించి ప్రజలకి తక్కువ మొత్తంలో క్వాలిటీ విద్యను అందించడంలో కానీ వారి సహకారం మాచర్ల ప్రజలకు అందిస్తున్నందుకు వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారికి ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ మహాశివుని కృపా కటాక్షాలు ఎల్లవేళలా అందాలని, వారి యొక్క సంస్థ పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మీడియా ముఖంగా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you K C P యాజమాన్యం.